సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నేను ఒక టాపిక్ రైజ్ చేయడం. సో రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి నై ఫోర్టీన్ మంత్స్ అంటే నియర్లీ పద్నాలుగు నెలలు ట్రాక్టర్స్ అనేది అద్దె ప్రాతిపదికన తీసుకొని శానిటేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సో అది కరోనా టైం నుంచి శానిటేషన్ శుభ్రం చేయ శానిటేషన్ బాగా చేద్దామనే ఉద్దేశంతోనో ఏ విషయంలోనో కౌన్సిల్ ముందు ముందుగానే కౌన్సిల్ ఏర్పడక ముందు నుంచే ఈ అద్దె ట్రాక్టర్లని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో నేను తర్వాత కూడా అప్పుడు ఆ త్వరలో ఎప్పుడు బిల్స్ అప్పుడు వచ్చేస్తుండేవి. ఎప్పుడైతే ఇక్కడ ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉన్నాయి, ఆఫీసులు ఆఫీసులు మారుతూ ఉన్నారు, ఏఈలు డిఈలు శానిటేషన్ ఇన్స్పెక్టర్లు మారుతూ ఉన్నారు. చిట్టిబాబు గారు కూడాను ఆ టైంలోనే వచ్చున్నారు. సో ఈ ట్రాక్టర్లు వీళ్ళు ఏంటంటే ఒక ఆఫీసర్ అనేది మెయింటైన్ చేయడం లేదు. ఒక జేసీబీ, ఒక కాంపాక్టర్, సో ఈ మనకున్న మున్సిపాలిటీకి ఉన్న ఫోర్ ట్రాక్టర్స్ అవి సరిపోక ఇంకొక మూడు ట్రాక్టర్స్ అద్దె ప్రాతిపదిక తీసుకోవడం జరుగుతుంది. సో ఈ అద్దె ప్రాతిపదిక తీసుకున్న ట్రాక్టర్స్కి ఏవైతే dry Conta before below five lakh అవడం వల్ల ఏంటంటే నామినేషన్ పద్ధతిని తీసేసుకుంటూ ఉన్నారు. సో ఈ నామినేషన్ పద్ధతి తీసుకోవడం ఏంటంటే బిలో ఫైవ్ ల్యాక్ కాబట్టి నామినేషన్ చేయడం జరుగుతుంది. త్రీ మంత్స్కి ఒకసారి బిల్స్ పే చేయడం జరుగుతూ ఉంది. సో మరి ఎందుకని ఆగిందో జూలై ఇరవై రెండు నుంచి బిల్స్ అనేది ఆపేశారు. సుమారు పద్నాలుగు నెలలు ఎన్ రాంబాబు అనే కాంట్రాక్టర్ గారి పేరు మీద ఈ ట్రాక్టర్స్ అన్ని నడిపించడం జరిగింది. సో ఆ పద్నాలుగు నెలలు ఇప్పటికీ కూడా up to July up to twenty three ఈ రోజు కూడా ఫస్ట్ టాపిక్ కూడా అదే, ఏదో అద్దె ప్రాతిపదిక ట్రాక్టర్లు తీసుకుంటున్నాము, పద్ద పది పద్దెనిమిది లక్షల యాభై వేలు ఎంతో అవుతుందని తీసుకొచ్చారు. సో ఇప్పుడు పెట్టారు, సరే సరే, ముందు బిల్స్ ఎందుకు మీరు పేమెంట్ చేయలేదు అని అడిగితే అధికారులు ఒక్కరు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు.
మీరు మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు బిల్స్ ఏమన్నా ఆగాయా? అసలు కేవలం వర్క్ కాలేదనే మున్సిపల్ కమిషనర్ చెబుతున్నాడు.
సార్ అప్పుడు ఈ శానిటరీ ఇన్స్పెక్టర్కి, ఏఈలకి, డిఈలకి మిస్అండర్స్టాండింగ్స్ ఉండడం. సో వాళ్ళు ఏంటంటే నాకు ట్రాక్టర్స్, మీకేమో జేసీబీ, ఇలాగ షేరింగ్ ఉండేది. వాళ్ళు ఎవరు ఏం మెయింటైన్ చేస్తున్నారో తెలియదు. సో కమిషనర్ పక్కన కూర్చునేవారు, వీళ్ళందరూ షేర్ చేసుకునేవారు. అంటే ఇదంతటికి మూలకాన్ని కమిషనర్ గారు కమిషనర్ గారు మొత్తం మాకైతే యాజ్ చైర్పర్సన్గా మాకేం తెలియనిచ్చారు కాదు, వాళ్ళు వాళ్ళు పంచుకునేవారు. వాళ్ళు అసలు ఎలా జరిగిందో తెలియదు జరుగుతాను. సో ఈ పర్సన్కి నేను ఇరవై మూడు మార్చిలో దిగిపోయాను. సో ఈ up to running ninth month వరకు బిల్స్ అనేది ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఏమనంటే వర్క్ ఆర్డర్ ప్రిపేర్ చేయలేదు అంటారు. అరే ఎస్టిమేషన్ కాపీ మీరే మీరే రెడీ చేస్తారు కదా, ఎస్టిమేషన్ కాపీ అనేది కావాల్సి ఉంటుంది. మూడు మూడు ట్రాక్టర్లు పెట్టారు, ముప్పై మూడు లక్షలు. సో వాళ్ళు రోడ్డు మీద పడిపోయారండి. ఏమనాలి ఇలాంటివి? నేను ఇది ఒక్కటే వాళ్ళు వచ్చి నన్ను కన్సల్ట్ చేశారు కాబట్టి నాకు తెలిసింది. ఇలాంటి చాలా బిల్స్ ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్స్ అన్ని దయచేసి కమిషనర్ గారు స్క్రూటినీ చేసి ఎప్పుడైతే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఏవైతే బిల్స్ పెండింగ్ ఉన్నాయో కాంట్రాక్టుల గురించి కాస్త ఆలోచించారు. డబ్బులు ఖర్చు పెట్టడం అయితే వాస్తవం, అందరికీ తెలిసే ఖర్చు పెట్టారు. సో వాటిని మీరు ఏమన్నా ఇష్యూస్ ఉంటే వాటిని మీరు రైజ్ చేయండి, మీరు తీయండి. అందరూ చూస్తూనే ఉన్నారు కదా, ఎవరు శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, ఏఈ అన్ని పాత వాళ్ళే కదా.